Hi friends, welcome back to my channel. Present అయితే మనం పెనుగొండలో ఉన్నాం ఇప్పుడు. ఈరోజు చాలా రోజులైంది మేము పెనుగొండకు రాక. ఒకసారి వచ్చి వెళ్దామని చెప్పి వచ్చాము దర్గాకి. లోపల దర్గాలోకి వెళ్తున్నాను, మీకు కూడా చూపిస్తాను, వెళ్దాం పదండి. ఈరోజు సండే అయినా కూడా చాలా మంది ఉన్నారు, చూపిస్తాను చూడండి. హైదరా హైదరా చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. సండే అయినా కూడా జనాలు ఈరోజు చాలా మంది ఉన్నారు. ఇంకా లోపల దర్గాలోకి వెళ్దాము చదింపులు చేయించడానికి. మా అబ్బాయి అయితే ముందు వెళ్తున్నాడు. లోపలికైతే వెళ్ళి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సైడ్ అంతా చూస్తున్నారు కదా, సండే అయినా కూడా జనాలు చాలా మంది ఉన్నారు. ఈ అమ్మాయి చూడు ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాం మనము. ఎస్. ఇక్కడ చదింపులు చేస్తారు. మనమైతే లోపలికి వచ్చేసాము. ఇప్పుడు లోపలైతే వీడియో తీయడానికి అలా ఉండదు, అయినా మనం తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇదే బాబా ఫక్రుద్దీన్ సాహెబ్ గుమ్మస్. కాసేపు అయితే లోపల కూర్చొని దువా చేసుకొని వెళ్తాము.
సదింపులు అయితే అయిపోయినాయి. ఇంకా అక్కడికి వెళ్దాం ఇంకో చోటికి. ఇప్పుడు మాబుసాన్ కట్ట దగ్గరికి వెళ్ళి సదింపులు చేపిద్దాము. అక్కడ కనపడుతుంది కదా, అదే మావుసాన్ కట్ట. అక్కడికి వెళ్ళి సదింపులు చేపిద్దాం ఇప్పుడు. ఇక్కడ కనపడుతున్నది వచ్చేసి మావుస్వామి కట్ట. ఈరోజు సండేనా చాలా మంది వచ్చారు. చూస్తున్నారు కదా, ఇది పెనుగొండకు వస్తే ఖచ్చితంగా ఈ రెండు చోట్ల సదింపులు చేపిస్తాం మేమైతే. ఇంకా ఇక్కడ ఇటు సైడ్ అంతా ఉజూఖానా. ఉజూ చేసుకుని లోపలికి వెళ్ళాలి. చేతులు కాళ్ళు కడుక్కొని మొహం కడుక్కొని వెళ్ళాలి. ఇంకా అటు సైడ్ అయితే బయటికి వెళ్తే మనకి అంగన్లు ఉంటాయి. టెంకాయలు, పూలు అన్నీ దొరుకుతాయి అక్కడ బయట. లడ్డు అంతా దొరుకుతుంది సదింపుల కోసము. ఇటు సైడ్ ఇట్లా బయటికి వెళ్తే అన్నీ దొరుకుతాయి. ఇటు సైడ్ అంతా నైట్ పండుకోవడానికి ఇక్కడ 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 అంతా. అక్కడ చూస్తున్నారా, వంటలు చేసుకుంటున్నారు. ఇటు సైడ్ అయితే పుజావాళ్ళు ఉంటారు వీళ్ళు. చూస్తున్నారు కదా. ఇంకా ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్తే ఇక్కడ అన్ని అంగన్లు ఉంటాయి. ఇటు సైడ్ ఇటు సైడ్ చూస్తున్నారు కదా. ఇటు సైడ్ అయితే కొనుక్కోవడానికి ఉంగరాలు అన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మొత్తం అన్నీ ఉంటాయి. లేడీస్ జెంట్స్ కు సంబంధించినవి. ఈ ఉంగరాలు 30 రూపాయలు అంట ఒకటి ఇవి.
दे पकड़ो।
ఇక్కడైతే ఇంకా మంచి మంచి ఉన్నాయి.
ये
ఇవి 200 అంటాయి ఒకటి.
तुमने मालूम होता नहीं कितने कई काट दिन बोलो।
ఇక్కడ చూడండి, చిన్న ఉయ్యాలు ఎంత బాగున్నాయి ఇవి. ఇంట్లో కట్టుకోవడానికి అంటే ఇవి చాలా బాగున్నాయి కదా. ఇటు సైడ్ అంతా గుమ్మస్ పైనకి వేయడానికి బట్టలు ఉంటాయి. టెంకాయలు ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూస్తున్నారు కదా. ఇక్కడంతా పూసలు అవన్నీ దొరుకుతాయి, హారాలు. ఇటు సైడ్ అన్ని బొమ్మలు దొరుకుతాయి. ఇది దర్గా ఎంట్రన్స్ లోనే ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ కల్మ ఫోటోలు అన్ని దొరుకుతాయి, లైటింగ్ పడేటివి. ఇటు సైడ్ అంతా పిల్లలకు సంబంధించిన బొమ్మలు, ఇటు సైడ్ లేడీస్ సంబంధించిన ఓణీలు అవన్నీ దొరుకుతాయి. ఇక్కడైతే రోజు భోజనాలు పంచుతున్నారు, దానికోసం అంత క్యూలో నిలబడినారు చూడండి. భోజనాలు ప్లస్ ఇంకా ఏవో పంచుతున్నారు. ఇక్కడ వీళ్ళైతే ఈరోజు పేదవాళ్ళకి బట్టలు పంచాలనుకున్నారంట, అందుకని బట్టలు పంచుతున్నారు. వీళ్ళందరూ క్యూలో నిలబడినారు చూడండి. వీళ్ళంతా పేదవాళ్ళే, బట్టలు లేని వాళ్ళకి బట్టలు పంచాలనుకున్నారంట. దాదాపు 4 సంచుల్లో తెచ్చారు. చూస్తున్నారు కదా, పంచుతున్నారు చీరలు, మగవాళ్ళకి షర్ట్లు, పంచి. అటు సైడ్ మగవాళ్ళకి. పంచి అంగి డబ్బులు కూడా ఇస్తున్నారు, ఒక్కొక్కరికి 20 రూపాయలు. చూసుకుంటున్నారు చూడండి. లేడీస్కి అయితే చీరలు, మగవాళ్ళకైతే ఒక పంచి అంగి. ఇదంతా బ్యాక్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇటు సైడ్ అంతా అంగిళ్ళు ఉంటాయి, అటు సైడ్ వాష్రూమ్లు, స్నానాల గదులు అన్నీ ఉంటాయి. ఇటు సైడ్ కుండలు ఇవన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ ముందర చూస్తున్నారు కదా అంగిళ్ళు ఇవన్నీ. ఇక్కడ కుండలు అవన్నీ అయితే అమ్ముతారు. ఇంకా ముందుకు వెళ్దాము. ఇక్కడైతే అంగన్లు ఉంటాయి. అటు సైడ్ అక్కడ మొద్దులు కనబడుతున్నాయి కదా, అక్కడ వేడి నీళ్ళు ఉంటాయి. బకెట్ వచ్చేసి 50 రూపాయలు స్నానం చేయడానికి. ఇంకా పిల్లలు గుండు చేయించడానికి అంతా ఇక్కడేను. ఇంకా గదులు కనబడుతుంది, స్నానపు గదులు అవన్నీ. ఇదంతా వెహికల్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా. ఇంతకుముందు ఇదంతా ఖాళీగా ఉండే, ఈ మధ్య షెడ్ వేశారు. ఇది ఇక్కడ పొట్టేలు కోసుకోవడానికి, మనం నైట్ టైం వచ్చినప్పుడు స్టే చేయడానికి ఇవన్నీ పెద్ద షెడ్లు వేశారు. ఇంతకుముందు లేకపోయా. ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ కొడుతున్నారు. మనకి ఇక్కడే కావాలంటే సప్లయర్స్ అన్ని కూడా దొరుకుతాయి. ఇంక ఈ ఏరియా మొత్తం అంతా పార్కింగ్ ఏరియానే ఫ్రెండ్స్ ఇదంతా. ఇంతకుముందు ఇక్కడ దగ్గర నుంచి వస్తుండే, ఇప్పుడు ఆ లాస్ట్కి వెళ్ళి రావాలి. ఇది మొత్తానికి అయితే పెనుగొండ.
మీకు ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ వచ్చాయో. మామూలుగా ఆదివారం పూట్ల చాలా మంది రాకపోయేది, ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు. ఈ షెడ్లు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇక్కడ స్టే చేయడానికి నైట్ టైము. వెహికల్స్ కూడా చాలానే వచ్చాయి. ఇంతకుముందు ఇక్కడ వస్తాండ్రి, అప్పుడు లాస్ట్ నుంచి వస్తున్నారు. అక్కడ పెట్టారు ఎంట్రన్స్ ఇప్పుడు. ఇది మొత్తానికైతే పెనుగొండ దర్గా. ఇక్కడ ఎవరో పొట్టేలు పంపించి దానంతా క్లీన్ చేపిస్తున్నారు, కొట్టేపిస్తున్నారు ముక్కలుగా. ఇక్కడ దర్గా ముందర బ్యాక్ సైడ్ లో ఈ కుండలు అన్ని అమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఇవి ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు. ఇక్కడ కనపడే రూమ్లు కూడా రెంట్కి ఇస్తారు ఇవి నైట్ టైం వెళ్ళడానికి. ఇక్కడంతా ఇంకా చెప్పులు ఇడిచేసి లోపలికి వెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.